Audio Jungle.
Only only problem is that our slot problem, ma'am, because everything is on. First time మాత్రం fifty thousand.
Nine thousand అనుకుంటున్నాను.
First time మాత్రం
Fifty plus G S T.
Check. One, two.
విధంగా ఇల్లు కట్టి లేదా ఒక అద్భుతమైన ప్రాపర్టీని డెవలప్ చేస్తున్నటువంటి బ్రాండ్గా ఆర్గానోని మీ అందరికీ పరిచయం చేయడానికి, ఆర్గానోని ముందుకు తీసుకువెళ్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చేసారు. సో లేడీస్ అండ్ జెంటిల్మెన్, చాలా తక్కువ మంది లేడీస్ ఉన్నారు. Thank you so much, ladies, whoever have joined us. I appreciate. I know it's already seven forty and lot of you have come. చాలా దూరాల నుంచి వచ్చి ఉంటారు. హైదరాబాద్లో ముసుగుంది. హైదరాబాద్లో చిన్న వర్షానికి మునుగుతాయి, బ్రిడ్జిలు సైతం స్విమ్మింగ్ పూల్స్ అయిపోతాయి. ఒప్పుకుంటారా లేదా? నుంచి వెళ్ళకపోదాం అనుకుంటుంది. హైదరాబాద్ వదిలిపెట్టి ఎప్పుడెప్పుడు వెళ్దామా అనుకునేటువంటి. How many of you have seen them and what do you think is the percentage of clients who wants who wants to leave this urban concrete jungle? Ladies and gentlemen, anybody can rent బంగళాలను వదిలి పల్లెటూరి వైపు, సహజత్వం వైపు, ప్రకృతి వైపు వెళ్దామన్నారు.
మా ఛానల్ పార్ట్నర్స్కి ఇచ్చే పర్సంటేజ్ ఎంత?
It's not about business. బాధ్యత మీ అందరి పైన ఉంది. పదిని ఇచ్చి దాంతో కలిసి ఆ ఏడడుగులు మనిషి నడవడానికి కావలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి మనం నివాసయోగ్యమైన ప్రకృతితో మనం నివసించగలిగినటువంటి గూడుని ఇవ్వడం అనేది ఒక ఆలోచన, ఒక హృదయం ఉండాలి. అంత గొప్ప ఆలోచన సక్సెస్ఫుల్ గా నిర్వహిస్తున్నటువంటి కంపెనీ ఆర్గానో. గట్టిగా చప్పట్లతోటి ఈ రోజు ఆర్గానో ఈ రోజు సమున్నతి అనే పేరు ఎందుకు పెట్టిందో తెలుసా అండి? ఉన్నతి అంటే ప్రోగ్రెస్, పెరగడం, సక్సెస్. సమున్నతి అంటే అందరం కలిసి ఉన్నతంగా ఉండడం. అద్భుతమైన భావన మనకు కల్పిస్తుంది. సమున్నతికి స్వాగతం. కలిసి పెరుగుదాం. ఈ పర్యావరణానికి, ప్రజలకి, మనకి ఉన్నటువంటి మన పర్సనల్ ఇవ్వాలనుకున్న ఇంట్రొడక్షన్. సరే, ఇంట్రొడక్షన్ కంటే ముందు మీరందరూ చాలా టైట్గా కూర్చున్నారు నాకు అనిపిస్తుంది. అంటే లూజ్గా కూర్చోవాలంటే ఎట్లా మేడం అని అడగండి. ఇప్పుడు నేను ఒక fellow actor and wonderful personality who's an entertainer, Ravi Raj. Hi Ravi. Hi hi. Hi. So Ravi already నక్షత్రం, హిట్ త్రీ లాంటి, hit hit one, hit two లాంటి సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు. He's a parkour gymnast. ఇప్పుడు మీ అందరికీ ఒక చిన్న, Ravi, you have balls with you, the Juggling balls చూపి చూపి జగల్ చేస్తూ బాల్ కూడా వాళ్ళకి నేను ఒక ప్రశ్న, ఆ ప్రశ్నకి రైట్ ఆన్సర్ ఇస్తూ ఒక గిఫ్ట్ హ్యాంపర్. Alright, that's the first song. Telangana రాష్ట్రంలో నేటివ్ ట్రీ కనీసం మూడు చెప్పండి.
ఓన్లీ అవి తెలంగాణలోనే ఉండాలా?
ఆహా, మనకి సహజమైనవి ఉండాలి.
ఈ ప్రాంతానికి
అంటే మీరు ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఆ, ఒక ఒక ఇలాంటి మొక్కలు చెప్తే కుదరదు. కనీసం మూడు.
అంటే ఇప్పుడు మన తెలంగాణలో చాలా మీరు choices ఇస్తే నేను కరెక్ట్గా చెప్పగలుగుతాను.
This is what sorry Ravi, ఆయన ఆన్సర్ నాకు త్రీ సెకండ్స్ లో ఆన్సర్ కావాలంటే మైక్ తీసేసుకో.
లేకపోతే వాళ్ళంతా ఓకే.
ఓకే, జంప్ వన్. మూడు చెప్పమన్నా సార్?
మూడు జమ్మి చెట్టు, తర్వాత రా రాగి కూడా, రావి చెట్టు కూడా ఉంది ఇక్కడ.
ఓకే, రావి కూడా. ఇంకో చెప్తే మీకు గిఫ్ట్ హ్యాంపర్ వెళ్ళాలి.
నే-
మీకు గిఫ్ట్ హ్యాంపర్ అక్కడే తెలుసు. రవి, నువ్వు బాల్ ఇచ్చేస్తున్నావా? ఓకే, స్టాప్. చక్కగా వచ్చి పిలిచి మరీ బాల్ తీసుకోవడం ఇది ఎలా ఉందంటే వడ్డించేవాడు మనోడైతేనా అన్నట్టుంది సార్. చక్కగా ఆ బాల్ విసురుతానని నేను అనుకున్నాను.
Yeah, my name is Narasimha.
Okay Narasimha గారు, మీరు ఎక్కడి నుంచి అండి?
Hyderabad.
ఈ ఏ చెట్టు నుంచి బీడీ తయారు చేస్తారు? మీరు మళ్ళీ పొగాకు తులసాకు అని చెప్పకండి. ఏ ఆకుతో చుడతారో చెప్పండి.
Maximum మోతాకు అని విన్నాను.
మోదుగాకు is wrong answer.
తంబాకు, తంబాకు.
అదే ఆ లోపల పెట్టేది కాదు, బయట చుట్టేది ఏందని అడుగుతున్నాను. అది కాదు మళ్ళా. ఇంకేదైనా ఎనీబడి ఎల్స్? రిమెంబర్ పట్టిండ్రా? అరే బద్దలైంది, ఆడ భూమి వచ్చింది, భూమి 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 అని భూమి మీద ఉన్నదా? నేనంతా ఇప్పుడు చేవెళ్ళలోనే ఉంటున్నా. అగో, నేను ఇప్పుడు స్టేజ్ మీద పిలుస్తా. ఆయన పేరు రాకేష్ అన్నట్టు. Let me welcome Rakesh గారు on to the stage, director Organo. గట్టిగా చప్పట్లతోటి రాకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. అట్లనే అంటాం, ఈ నమస్కారాలు నమస్కారాలు మేమేం పెట్టాం కానీ ఇగో తమ్ముడు, నాకు తె- మా కోకాపేటలో అంటే మేము అందరం పాల వ్యాపారం చేస్తుంటే ఇప్పుడు చేవెళ్ళలో ఎవరన్నా రైతులు ఉన్నారా? అందరు రియల్ ఎస్టేట్ వాళ్ళు పడుతున్నారా? ఏంది నెక్స్ట్ కథ ఏంది? చేవెళ్ళ కోకాపేట అంత భూమి ఉన్నదా?
ఆర్గానో అంటే బేసిక్లీ ఎవ్వరు వెళ్ళని చోటకి మేము ప్రాజెక్ట్స్ చేసేది సమృద్ధి, అందుకని దీని పేరు కూడా సమున్నతి అని పెట్టాము. హైదరాబాద్ చుట్టూ చాలా తక్కువ రీజన్స్ ఉన్నాయండి where that potential is there, right? So మీరు ఎటువైపు చూసినా already there's lot of development happening, but Chevella is still virgin. అటువైపు వెళ్ళి ఇంకా చాలా వరకు మా ప్రాజెక్ట్స్ కూడా అటే ఉన్నాయి.
అట్లనే వచ్చిందంట. ఏమైందో మేము చూసినాం, కోటి రూపాయలు కొన్న భూమి వంద కోట్లు అయింది మా కోకాపేటలో. ఇప్పుడు మన కోకాపేట మన ఇంటి పేరు అయినది కానీ మా దగ్గర భూమి సెంటు భూమి కూడా మిగలలేదు అన్నట్టు. ఇప్పుడు మీరు భూమి కాపాడినాక నువ్వేంవా?
భూములు ధరలు వస్తాయా?
నో.
అర్రర్రే, ఏమన్నా కాన్ఫిడెన్స్ కొట్టుకుంటున్నా.
అదే అండి నాంది అని. మేము వెళ్ళినప్పుడు it's completely outskirts, but now everything is developed. Land rates have increased five or ten times. మా ఐడియా ఏంటంటే మేము ఎక్స్పెన్సివ్ ల్యాండ్ కొంటే end user, so cheap lands for end user. So that is the concept for us.
మంచిగా చెప్పిండ్రు కానీ ఇదేమో చీపురు పడుతుంది మా మా చీపురు కాదు ఇదంతా అంటే మీలాంటి వాళ్ళకి ఓకే కానీ మా లాంటి వాళ్ళకి కాదు. ఏ సరే తమ్ముడు మంచిగానే మళ్ళీ ఆ, మంచిదే తమ్ముడు.
అన్ని అన్ని
ఇగో ఆమె పట్టుచీర కట్టుకున్నది కదా, ఆమె పేరు ఆ, మంచి పట్టుచీర కట్టుకున్నది.
Thank you.
ఆ అమ్మితోని మాట్లాడితే రెండు నిమిషాలు మనకి కొంచెం ముచ్చట్లు అర్థమవుతాయి. మనం వైష్ణవ పిలుద్దాం. ఏమండి వైష్ణవి గారు, మంచిగా ఉన్నారా? మంచి తెలంగాణ ఇక్కడ కట్టిండ్రు. ఉమ్.
Thank you, thank you అండి.
ఇప్పుడు నేను ఒక్కటి అడుగుతా, మీరు ఫస్ట్ కట్టింది అంటే మరి మాలాంటి రైతులందరినీ ఓ దగ్గర తీసుకుపోయి వాళ్ళ దగ్గర పెట్టి మనం పెట్టింది.
అవును అవును
ఆ? ఇప్పుడు తర్వాత ఏంది, ఊర్లో విలేజ్ లివింగ్ పెడతారు. ఆ ఊరు అరే ఎంత గర్వంగా చెప్తుంది. కానీ నాకు ఒక డౌట్, పిట్టలో పిట్టనే బతకాలంటే కష్టం కదా, ఇంకా మట్టిలో నేను ఎట్లుంటా? అరే మరి మరి ఎట్లా మరి నాకు నాకు నగరంలో ఉన్న
అంటే మనం మన నగరాన్ని వదిలేసి ఊరికి వెళ్తున్నప్పుడు బ్యారన్ our responsibility. Of course మీ ఇంటి వెనకాల పాములు ఉంటాయి, మీరు ఇందాక అన్నట్టు పాల పిట్టలు కనిపిస్తాయి, గూళ్ళు కనిపిస్తాయి, ఎలుకలు కనిపిస్తాయి. అఫ్ కోర్స్ ఇక్కడ ఉన్నంత మస్కిటోస్ అయితే కనిపించవు. But we have to respect the lay of the land there and we have to understand that they are going to be our neighbours. So that's what.
అంటే ఇప్పుడు మేము మా ఇంట్లోకి పార్టీ పెట్టుకుని లాంచి పార్టీ పెట్టుకుని అందరినీ ఇన్సల్టింగ్ చేస్తాము. మీరు పాముల్ని పిట్టల్ని పురుగుల్ని రమ్మంటారా అంటే ఆడుకొని కాపురం చేయాలా ఏంది? నాకు సమాజానికి ఇల్లు ఉండమంటావమ్మా?
ఎందుకంటే అన్నీ ఉంటాయి మీకు కావాల్సినట్టు. సిటీలో ఉండే modern conveniences, right from your high speed WiFi to errand services to twenty four by seven security. Basic villa కమ్యూనిటీస్లో ఏమేమైతే కనిపిస్తాయో, you will find all of that at Organo and even
మంచిగా పని చేసుకోవచ్చు అన్నట్టు. ఈ ముచ్చట మంచిగా
రావాలి, మీతో పాటు అందరు కూడా రావాలి.
ఏ మా ఇవి మొన్న నిన్న మొన్నటి వరకు ఊర్లో ఉండేటోళ్ళు మీరు అంటే ఏమంటారంటే మళ్ళీ తీసుకెళ్ళి అడవులో పెడతారంటావా?
మీరు చేవెళ్ల చిట్టమ్మ అయిపోతారండి.
ఏ ఈ పేరు మంచిగా కదా, నా జుట్టు కూడా సూట్ అయితే పొట్టి జుట్టు బాగుందమ్మా. Thank you so much.
Thank you so much.
That was Vaishnavi గారు. మనం ఇది తెలుసుకోవాలంటే హెడ్ ఆఫ్ the sales ఒక ఆయన ఉన్నాడు. ఆయన తెలుగు వద్దులే, ఇంగ్లీష్లో చెప్తాడు. పోనీ శరవణన్ గారు, మీరు ఒక్కసారి వేదిక మీదకి వస్తారు. కమిషన్ అంతా మాట్లాడిన వద్దునా? నాకు తెలిసి బిజినెస్ అనమాట. నాకు అసలు అంత అంత గ్లామర్ అయితే ఉన్నది కానీ సో ఇప్పుడు నాకు అసలు ఆర్గానో ఎందుకు ఈ ఆర్గానో మీరు ఏం చేస్తారు అన్ని మంచిగా పూసగుచ్చినట్టు చెప్పాలి.
Sure.
మీరు చెప్పండి, నా బాధ్యతగా నేను చెప్పాను.
Okay. Thank you so much. Good evening, everyone.
Good evening.
Good evening, everyone. My name is Pawan Kalyan. మీరు ఒప్పుకోరు కాబట్టి my name is Saravanan. I head sales for Organo, and thank you for making it.
Okay.
So I'll quickly finish it. That what is Organo and why do we exist and why why at all we started this organization and started all this project is what we are going to cover in the first ten minutes. Then I will bring your famous John C onto the stage. So that's the that's the program. And uh, what is Organo? Before that, I would like to start with a question. How many of you have ever lived? How many of you would like to go back to the many of you do not want to go to village because you don't want to lose out on the amenities of the city? Okay, great. Why do you want to go to village?
My name is Rahul Singhal. I want to go to
Thank you.